Khaidi number నూట యాభైవ చిత్రాన్ని బెనిఫిట్ షోలతో మొదలుపెట్టి చిరంజీవిని స్వాగతిస్తూ సంబరాలు షురూ చేయాలని అభిమానులు ఎదురు చూస్తుంటే కొన్ని చోట్ల బెనిఫిట్ షోకి పర్మిషన్లు ఇవ్వకుండా వారి ఆశలపై నీళ్లు చల్లేస్తున్నారు. హైదరాబాద్ లో కొద్ది కాలంగా బెనిఫిట్ షోలకి పర్మిషన్లు దొరకడం లేదు. కానీ ఏపీలో ఆ సమస్యే లేదు. ఏ పెద్ద సినిమాకి అయినా బెనిఫిట్ షోలు బ్రహ్మాండంగా వేసుకుంటారు. బెనిఫిట్ షోస్ కలెక్షన్లతోనే భారీగా రాబట్టిన సినిమాలు కూడా ఈ మధ్య కాలంలో చాలానే ఉన్నాయి. అయితే ఖైదీ నెంబర్ నూట యాభైవ చిత్రానికి వచ్చేసరికి పర్మిషన్లు దొరకడం లేదట. ముఖ్యంగా కృష్ణా జిల్లాలో ఈ చిత్రంపై అధికారులు ఉక్కుపాదం మోపుతున్నారని అభిమానులు ఆరోపిస్తున్నారు. విజయవాడలో ఇటీవల అన్ని భారీ సినిమాలకి బెనిఫిట్ షోస్ కి పర్మిషన్లు ఇచ్చినప్పుడు ఈ చిత్రానికి ఎందుకు ఇవ్వరని, ఈ వివక్షణ ఏమిటని ప్రశ్నిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe. Thank you.